హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వాముతో గోరింతాకు తయారు చేసుకుందాం. టూ టేబుల్ స్పూను పంచదార వేసాను, టూ టేబుల్ స్పూను వాము వేసాను. ఇలా కలిపానండి. నేను ఒక ప్రముఖ తీసుకున్నాను, ఇది ఇలా మధ్యలో పెట్టాను. ఇక్కడ ఈ స్థానంలో మనం ఏదైనా పెట్టుకోవచ్చు, గ్లాస్ అయినా సో గిన్నె అయినా ఏదైనా చిన్న గిన్నె ఒకటి పెట్టుకోవాలి. ఇలా ఈ ప్రముది పైన ఇది ఇలా చిన్నది ఒక సాసర్ లాగా ఏదైనా చిన్నది గిన్నె ఇలా పెట్టానండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెట్టానండి. వాటర్ అయితే ఏం పోయలేదు. ఇలా ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాను, ఇందులో కొంచెం వాటర్ తీసుకున్నానండి. ఈ ఈ కడాయి మీద ఈ వాటర్ అనేది పెట్టాలండి. ఇది ఆవిరి ఆవిరయ్యి ఈ వాటర్ అన్నీ ఇలా వస్తాయి, దీని కిందకు వస్తాయి. దీని ద్వారా గోరింతాకు అనేది రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత మీకు ఒకసారి నేను చూపిస్తానండి. ఆవిరి అనేది బయటికి రాకుండా ఉండాలి. ఇలా నేనైతే ఇలా సెట్ చేసుకున్నాను. సో మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా సెట్ చేసుకోండి. గోరింతాకు తయారైన తర్వాత చూపిస్తాను మీకు. ఫైనలీ అయ్యిందండి. నేను ఒకసారి ఇది చూస్తాను. ఇలా ఉడికించుకోగా వచ్చిందండి ఆవిరి. ఇలా రెడీ అయిందండి. వచ్చిన ఆవిరిని ఒక గిన్నెలో తీసుకున్నానండి. ఇలా కొంచెం కుంకుమ తీసుకున్నానండి. కుంకుమ తీసుకొని తిక్కుగా వచ్చే వరకు మనకి ఎంత కావాలో ఎలా పండాలో అలా తిక్కుగా వచ్చే వరకు కలుపుకోవాలి, వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నానండి. ఫైనల్గా మీకు ఒకసారి నేను పెట్టుకొని చూపిస్తాను. బాగా పండుతుందండి. ఇది పార్టీ వేర్స్కి మన దగ్గర కోన్ లేకపోయినా, గోరింతాకు అవైలబుల్గా లేకపోయినా ఇలా ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇది రెడీ చేసుకొని మనం పెట్టుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఒకసారి మీకు ఇప్పుడు పెట్టుకొని చూపిస్తానండి.
అండి ఒకసారి మీకు వాష్ చేసి కూడా చూపిస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పండుతుంది బాగా.
ఇలా నేను వాష్ చేసుకోగా ఇలా పండిందండి ఫైనల్గా. మీరు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.